ఇక జ్యూరీ దీంట్లో యాక్చువల్గా మెంబర్సు నేను చైర్మను, Jayasudha, jeevitha, Meena, Shobhana Kamineni, Pinky Reddy, B Gopalu, PV Prasad, Raghuram Krishnaraju. So అందరూ ఒకసారి రావాల్సిన అవసరం లేదు. వీళ్ళు నిన్న కొంతమంది అంతా కలిసి డిస్కస్ చేసాము, ఈరోజు కొంతమంది రాగలిగినారు. ఇది అనౌన్స్మెంట్ కనుక నేను మెయిన్ అనౌన్స్మెంట్ కాబట్టి అందరూ రాలేకపోయారు. ఇక TSR TV9 awards winners category wise 2015 best actor Venkatesh Gopala Gopala cinema. Then best hero, ప్రధానికి మేమంటే బెస్ట్ యాక్టరు బెస్ట్ హీరో రెండు ఈక్వలే, బట్ ఇద్దరికి చాలామందికి అభిమానులకు సంతోషపడతారు కాబట్టి రెండు కేటగిరీలు తీర్చాం దాన్ని. Best hero Allu Arjun son of Satyamurthy. Best outstanding performance award Allu Arjun Rudramadevi. So ఇక్కడ అల్లు అర్జున్కి బెస్ట్ హీరోగా సన్ ఆఫ్ సత్యమూర్తిలో వచ్చింది. తర్వాత చాలామంది ఆయన అభిమానులు ఈ అవుట్ స్టాండింగ్ పెర్ఫార్మెన్స్ ఇవ్వాలని చెప్పి రుద్రమదేవికి అని చాలామంది కోరారు. దాని మీద నేను జ్యూరీ డిసైడ్ చేసి రెండు awards, best outstanding performance award Allu అర్జున్కి, రుద్రమదేవికి, మరి అదే రకంగా సన్ ఆఫ్ సత్యమూర్తికి ఇవ్వాల్సి వచ్చింది. ఇస్తున్నాం, అనౌన్స్ చేస్తున్నాం.